సుమారు రెండు లక్షలు సుమారు పెన్షన్లో ఏ విధంగా తగ్గి ఎందుకు తగ్గినాయి అనేటువంటిది తగ్గటంలోని మాకున్న సమాచారం ప్రకారంగా చాలా మందికి ఇనెలిజిబుల్ అని రకరకాల యాక్షన్లతోటి తీసేసారు అనేటువంటిది మాకున్నటువంటి సమాచారం దాంట్లో భాగంగానే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ వాళ్ళకు ఉన్నటువంటి సర్టిఫికేట్లన్నీ వెరిఫై చేయటం మరి వాళ్ళు మంచానికి పరిమితమై ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు లేవలేనటువంటి వాళ్ళు ఉన్నారు కాళ్ళు చేతులు లేని అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళ పెన్షన్లో మరి ఏ రకంగా రకరకాల కారణాల వల్ల తగ్గించేటువంటి ఏర్పాట్లు చేయటం అనేటువంటి చాలా అన్యాయం ఇది జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాటికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాటికి అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు పెన్షన్లు ఉన్నప్పుడు ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదుకు అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు పెన్షన్లు ఉన్నాయని తెలిపినప్పుడు సుమారుగా లక్ష అరవై వేల నుంచి రెండు లక్షల పెన్షన్లు వీళ్ళు తీసేసారు అధ్యక్ష కానీ ఆన్ రికార్డ్ ఆన్ రికార్డ్ ఇప్పించిన సమాధానంలో గౌరవ మంత్రి గారు ఏమని చెప్పారంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు పెన్షన్లు మాత్రమే తీసేశామని చెప్పారు అధ్యక్ష కానీ ఇక్కడ మీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి తీసుకొని ఇప్పటి వరకు ఫిబ్రవరి ఒకటి వరకు తీసుకుంటే లక్ష అరవై వేల నుంచి రెండు లక్షల పెన్షన్లు తీసేయడం జరిగింది అధ్యక్ష వాళ్ళు చెప్పారు ఆన్ రికార్డ్ అధ్యక్ష ఇది ఆన్ రికార్డు వాళ్ళు చెప్పిన దానికి సంబంధం వీళ్ళు ఏం చెప్తారు అధ్యక్ష డేటా డ్రివి అప్రోచ్ ఫాలో అవుతున్నాం డేటా పెన్షన్లు వస్తూ గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు సిక్స్ పాయింట్ వెరిఫికేషన్ ఉండేది అధ్యక్ష పెన్షన్లకి వేరే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత థర్టీన్ పాయింట్ వెరిఫికేషన్ పెట్టారు అధ్యక్ష ఒకటి అధ్యక్ష రెండోది మూడోది అధ్యక్ష ఈ పెన్షన్లు తీసే దాంట్లో ఇందాట త్రిమూర్తులు గారు చెప్పినట్టు డిసేబుల్ సెక్షన్ పీపుల్ కి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ లోపు మీ సదరం సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని చెప్తారు అధ్యక్ష అధ్యక్ష సదరాన్ని స్లాట్ దొరకడమే సుమారు వన్ మంత్ పడుతుంది అధ్యక్ష మూడో క్రితం నాలుగోది డప్పు కళాకారులకు సంక్షన్ చాలా బాగా తగ్గించారు అధ్యక్ష దానికి ఏ పారామీటర్స్ వాడైనా కూడా గౌరవ మంత్రి గారు చెప్పాలి